హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Middle class కుర్రాడిని. RX 100 movie లొకేషన్తో మీ ముందుకు వచ్చాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్గా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన RX 100 song ఇక్కడే షూట్ చేశారనమాట. ఆ సాంగ్ ఏంటంటే మీకు ఇప్పుడు చూపిస్తాను.
పాపలాగా చిందులేవో వేస్తున్నా, ఒంటరోని ఇట్టా తుంటరోని చేస్తున్నా, వెండి వెన్నెలై ఎండల్లోనే కాస్తూ ఉన్నా, ఏమైందో నాకేమై.
అక్కడ ఒక చెట్టు కనబడుతుంది కదా మీకు, అక్కడ కూడా షూట్ చేశారనమాట.
ఎన్నో ఎన్నెన్నో వింతలు నాలోనా ఎన్నడూ.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సీన్స్ అయితే ఇక్కడే షూట్ చేశారు. ఈ లొకేషన్ వచ్చేసి మన ఆత్రేయపురం దగ్గర లొల్ల లాకులు అనమాట. ఇది చాలా ఫేమస్, చాలా సినిమాలు ఇక్కడే షూట్ చేశారు. ఆర్ఎంపి బెండప్పారు, నా ఆటోగ్రాఫ్, చాలా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా ఉన్నాయి. ఒకటని చెప్పలేం. మీకు క్లిప్ వేస్తాను, మీరే చూడండి ఇక్కడ.
కడవల నిండా మందారాలే, పడవల నిండా పట్టు తెరలే, అడుగుల నిండా ఆకాశాలే.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సీన్స్ అయితే ఈ వంతెన మీద షూట్ చేశారు. ఇప్పుడు మనం ఆత్రేయపురం ఊళ్ళోకి వెళ్దాం. అక్కడ కూడా కొన్ని సీన్స్ షూట్ చేశారంట. ఆత్రేయపురం ఊరు కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆత్రేయపురం ఊళ్ళోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగో ఈ టెంపుల్ చూసారు కదా, మీకు ఇక్కడ క్లిప్ వేస్తాను చూడండి.
లేవి మహిమలే, కొడవలి నిండా కుంకుమ పూలే, కడవల నిండా మందారాలే, పడవల నిండా పట్టు తెరలే, అడుగుల నిండా ఆకాశాలే. వాలేనులే పట్టు గుబురు దాటే సీతాకోక చిలుకలా, మిట్ట కలలు దాటే అందమైన.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ప్లేస్ వచ్చేసి ఆత్రేయపురం అనమాట. మీకైతే కొన్ని ప్లేసెస్ చూపించగలిగాను, ఇంకా చాలా ఉన్నాయి ఆత్రేయపురంలో ఈ మూవీ షూట్ చేసిన లొకేషన్స్. మరొక మూవీ లొకేషన్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.